srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita మూడు వందల అరవై ఒకటవ భాగం పదిహేనవ అధ్యాయం Purushottama ప్రాప్తి యోగం. నిన్నటి ఎపిసోడ్లో ఈ యొక్క ప్రపంచం యొక్క మిథ్యాతత్వాన్ని గురించి చూసాం. ఆ విషయాన్నే ఈ ఎపిసోడ్లో కూడా కంటిన్యూ చేయబ చేస్తాం. ఇప్పుడు శాస్త్రాల్లో సృష్టిని గురించినటువంటి రూపకల్పన అనేక రకాలుగా ఉందన్నమాట. అధ్యాత్మ రామాయణంలో సృష్టి క్రమం ఒక రకంగా ఉంటుంది, భాగవతంలో సృష్టి క్రమం ఒక రకంగా ఉంటుంది. ఎక్కడెక్కడ ఒక ఉపదేశాత్మకంగా జరిగే చోటంతా కూడా సృష్టి క్రమాన్ని రకరకాలుగా చెప్తూ ఉంటారు. అంటే కొంచెం తేడాతో రకరకాలుగా ఉంటారన్నమాట. దాని అభి అలా చెప్పడం ఏంటంటే సృష్టి నిజమని నిరూపించడం కోసం కాదు, బాగా వివరించి చివరన ఇది మిథ్యా అని తుడిచి పారేస్తుంటారు అనమాట. అలా తుడిచి పారేయడమే ఈ సృష్టి యొక్క వర్ణన. చివరిగా వీళ్ళకి ఆ సృష్టి లేదన్నట్టు, అంటే బాగా మెచ్యూర్డ్ వేదాంతాలు సృష్టి లేదని మనకి వేదాంతం చెప్తుందన్నమాట. సో ఎలాగైతేనే ఇది మిథ్య అనేది తేల్చేసాం నిన్న ఎపిసోడ్లో. ఈ విషయమై విచారసాగరంలో ఒక ఉపమానం ఉపమానం ఉందన్నమాట. ఏంటంటే ఒక ధనవంతుడు అంట, బాగా డబ్బున్నవాడు, వాడింట్లో వివాహ మహోత్సవం జరుగుతోంది, వివాహం జరుగుతోంది వాడింట్లో. అతను రకరకాల ఎక్కడెక్కడి నుంచో క్రాకరీస్ అంటాం కదా, ఈ బాణాసంచాలు తెప్పించాడు. అందులో ఒకటి ఒక బాణాసంచా ఎలా ఉందంటే ఒక ఏనుగులాగా ఉందన్నమాట, ఏనుగు రూపంలో ఉంది. దాన్ని ఇంకా అంతా రెడీ చేశారు, జనాలందరూ వచ్చి ఇంక ముట్టించడమే తరువాయి అనమాట. ఇందులో ఒకడేమన్నాడు, దాని చెవులు చూడు, ఏనుగు అంత శరీరానికి అంత చిన్న చెవులా అన్నాడు ఒక అతను. ఇంకొక అతను, ఆ తోకేంటి అలాగా మరీ నీళ్ళు నీళ్ళు నీలుక్కొని అలాగా ఉంది, వంగలేదే అని మరొకరు. చూడండి చూడండి ఈ కాలు చూడండి కొంచెం పొట్టిగా ఉంది ఆ కాలు కంటే అంటూ రకరకాలుగా ఎవడి మనస్థితిని బట్టి వాడు దాని గురించి వర్ణన చేస్తూ కామెంట్ చేస్తూ ఉన్నాడనమాట. అయితే ఇంకొకడు అంటాడు వచ్చి, అయ్యా కాలిపోయేదానికి చెవులేంటి, కాళ్ళేంటి, తోకేంటి, తొండమేంటి అని ఇంకొకటి అంటున్నాడు. అంటే ఇలా పరస్పర విరుద్ధమైనటువంటి పలువురు వాళ్ళ వాళ్ళ దృష్టిని అనుసరించి సృష్టిని చెప్తున్నారు అన్న దానికి ఉపమానంగా ఈ కథ అన్నమాట. ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ దృష్టిని అనుసరించి ఇట్లా చెప్తున్నారు, అంతేగాని వాస్తవంగా ఇది మా ఈ మిథ్య అని ఫైనల్గా సృష్టిని చెప్పడమే ఎవరి ఉద్దేశమైనా అంటున్నారు ఇక్కడ అనమాట. సరే, స్వామి అంటున్నాడు ఇక్కడ, ఇక్కడ మనం విషయానికి వెళ్దాం. Arjuna, అనాది అయినటువంటి అజ్ఞాన ప్రభావ అజ్ఞానం యొక్క ప్రభావంతో బహుజన్మ సంస్కారాలతోనూ బాగా బలపడిపోయినటువంటి ఈ అశ్వత్థ వృక్షాన్ని దృఢమైనటువంటి వైరాగ్యం అనేటువంటి ఆయుధంతో ఖండించు అంటున్నారు స్వామి ఇక్కడ. అంతే కదా. దృఢేన అసంగ శస్త్రేణ దృఢేన చిత్వా అంటాడు. అసంగ శస్త్రేణ దృఢేన చిత్వా అంటాడు. అసంగం అనేటువంటి ఒక శస్త్రాన్ని ఆయుధాన్ని తీసుకొని నరికివేయి అంటున్నాడు అనమాట. అంటే అసంగం అనేది ఏంటి? వైరాగ్యం. వైరాగ్యం లేనిదే సంసారాన్ని ఛేదించడం వీళ్ళ దగ్గర. సంసార వృక్షం అంటే అశ్వత్థ వృక్షం అంటే ఏమిటి? సంసారమే. కాబట్టి సంసారాన్ని కనుక ఛేదించడం అంటే ఈ జనన మరణ రూపమైన ప్రవాహమైనటువంటి సంసారాన్ని ఛేదించాలంటే వైరాగ్యం అన్నదే ఆయుధము అన్నది ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం అనమాట. అట్లాంటి వైరాగ్యం కల్పించడం కోసమే ఇప్పటి వరకు కూడాను ఈ సంసార వృక్షాన్ని భగవంతుడు రెండున్నర శ్లోకంలో చాలా గొప్పగా వర్ణించాడు. ఇప్పటి వరకు జరిగిన రెండున్నర శ్లోకంలోనూ మూడో శ్లోకం అర్ధభాగంలో ఉన్నాం మనము. ఈ రెండున్నర శ్లోకంలోనూ సంసార వృక్షాన్ని బాగా వర్ణించాడు స్వామి. ఎందుకంటే బాగా వర్ణిస్తేనే దాని మీద వైరాగ్యం కలుగుతుంది. ఒక వస్తువును వదలాలి అంటే దాని స్వభావాన్ని చక్కగా తెలుసుకోవాలి, అప్పుడే వదలగలం. ఒకడు మిత్రుడు అనుకోండి, ఆ మిత్రుని యొక్క వాస్తవ స్వభావం తెలుసుకున్నప్పుడే వీడు అబ్బో వీడి అంతరంగం ఇలా ఉంది ఇలా ఉంది అన్నప్పుడే అంతవరకు ఉన్నటువంటి ఆ మిత్రత్వం వదిలే వదిలేయాలంటే వాని యొక్క వాస్తవ స్వరూపం తెలిసినప్పుడే అది చేయగలం అన్నమాట. కాబట్టి చక్కగా వాస్తవ స్వరూపాన్ని తెలుసుకున్నప్పుడే దాన్ని వదలగలం. అటువంటి వైరాగ్యమే స్థిరంగా నిలుస్తుంది. ఆ విధంగా వాస్తవ స్వరూపాన్ని తెలుసుకుని అందులో వచ్చే మంచి చెడ్డలు తెలుసుకుని అప్పుడు కలిగిన విరక్తే నిజమైనటువంటి విరక్తి, నిజమైనటువంటి వైరాగ్యం. దీన్ని ఏమంటారంటే ఆధ్యాత్మిక పరిభాషలో దోష దర్శన వైరాగ్యం అంటారన్నమాట. మనం కూడా అంతే, కొందరు మనుషులు కానీ కొన్ని వస్తువుల పట్ల కానీ ఆ దాని దోషాలు, ఫర్ ఎగ్జాంపుల్ చక్కెర అనుకోండి, చక్కెర యొక్క దోషాలు బాగా తెలిస్తేనే ఆ చక్కెరను పూర్తిగా వదలగలము. ఉప్పు యొక్క దోషాలు బాగా తెలిస్తేనే, తెలుసుకున్నప్పుడు వదిలామనుకోండి ఆ వైరాగ్యం స్టాండర్డ్గా ఉంటుందన్నమాట. అలా కాకుండా ఎవరో చెప్పారు ఉప్పు తినొద్దు అన్నారనుకోండి, సరే నేను ఉప్పు మీద నాకు మక్కువ లేదు అనుకున్నాం అనుకోండి, ఆ వైరాగ్యం చాలా వరకు నిలబడదనమాట. ఇది దోష దర్శన వైరాగ్యం కాదు. ఆ ఉప్పు యొక్క లక్షణాలు ఏం చేస్తున్నాయి, ఆ ఉప్పు బీపీని పెంచుతున్నాయి, శరీరంలో రకరకాల కీళ్ళ నొప్పులు వస్తున్నాయి, ఇవన్నీ వస్తున్నాయని దాని దోషాలన్నీ బాగా దర్శనం చేసినప్పుడే అప్పుడు కలిగే వైరాగ్యమే నిజమైనటువంటి దోష దర్శన వైరాగ్యం అని దాన్ని అంటుంటాం అనమాట. ఇప్పుడు విషయాల్లో ఉండే దోషాన్ని దర్శించిన తర్వాత కలిగేటువంటి వైరాగ్యానికి చలనం ఉండదు. ఇంకా మారు ఒక్కసారి కనుక దాని గురించి అర్థం చేసుకున్నాక ఛీ అని వదిలేస్తే ఇక మళ్ళీ మార్పు అనేది ఉండదన్నమాట. ఉదాహరణకు అన్నం తింటున్నాం, భోజనం చేస్తున్నాము, ఆహారంలో ఏదో ఉన్నట్టుండి ఒక పురుగు వచ్చి పైన లైట్ పురుగు వచ్చి పడిపోయింది అనుకోండి, ఇంకా ఆ పురుగును చూసినాక ఇంకా అన్నం మళ్ళీ తింటామా? తినం. అర్థమైందా? అంటే ఇక దాని మీద పూర్తిగా పక్కకు పెట్టేస్తాం అనమాట.
అలా కాకుండా ఆవేశంలో ఉన్నట్టుండే వైరాగ్యం వచ్చేస్తుంది చాలామందికి. అంతే, ఇంట్లో ఏదన్నా గొడవలైనా, కోపాలు వచ్చినా, భార్యాభర్తల మంది వచ్చినా వైరాగ్యం వచ్చేస్తుంది. ఆశ్రమాలు అంటంటూ పరిగెత్తుపోతారు. మూడు రోజులు మళ్ళీ ఆ వైరాగ్యం తగ్గిపోతుంది, ఇండ్లు గుర్తొస్తుంది, మళ్ళీ సంచి సర్దుకుని వెళ్తూ ఉంటారు అనమాట. అలాగా ఆవేశం కలిగేటువంటి, ఆవేశంతో కలిగే వైరాగ్యం, భయంతో, కోపంతో, కష్టాలు కలిగినప్పుడు కలిగేటువంటి వైరాగ్యం కలకాలం ఉండనే ఉండదు. కాబట్టి దోష దర్శనంతో కలిగే వైరాగ్యమే నిజమైనటువంటి వైరాగ్యం. మామూలుగా అసలు ఆ వైరాగ్యం అంటే ఇహలోక పరలోక సుఖభోగాలపై రాగం లేకుండడమే వైరాగ్యం. ఆధ్యాత్మిక పరిభాషలో దాని యొక్క డెఫినిషన్ ఏమిటంటే, ఇహలోకం ఈ లోకంలో కానీ పరలోక సుఖాలపై రేవి రాగాలు, ఇక్కడే కాదు పైన స్వర్గాది లోకాల మీద కూడా ఎటువంటి ఆ రాగం ఇష్టము లేకుండా ఉండడమే నిజమైనటువంటి వైరాగ్యం అనమాట. అసలు మామూలుగా ఎందుకు వైరాగ్యం ప్ర ప్రపంచ విషయాల మీద మనం తెలుసుకోవాలి? మామూలుగా ప్రపంచ విషయాల్లో, విషయ సుఖాలలో, ప్రపంచ విషయ విషయాలు ఇచ్చేటువంటి సుఖాలలో ఎన్నుంటాయంటే విషయ సుఖము మామూలుగా దోషాలు ఉంటాయి కొన్ని. ఈ విషయ సుఖాల్లో కొన్ని దోషాలు ఉంటాయన్నమాట. ఆ దోషాలు ఏంటి? ఆ విషయ సుఖాల్లో ఉన్న దోషాలు అంటే మూడు దోషాలు. అవి ఏమిటవి అంటే, ఒకటి క్షయ అంటాం దాని పేరు, రెండోది సాతిశయము అంటాం, మూడోది పతనము అంటాం అనమాట. క్షయ, సాతిశయము, పతనం అనమాట. ఈ మూడు దోషాలతో కూడి ఉంటుంది విషయ సుఖం. అర్థమవుతుందా? విషయ సుఖ విషయాలంటే ఏంది? శబ్ద స్పర్శ రూప రసగంధాలు. కంటితో చూసి ఆనందించడము, నోటితో తిని ఆనందించడము, ఆనందిస్తామే, ఇవి విషయాలంటే శబ్ద స్పర్శ రూప రసగంధాలని విషయాలు అంటాం. ఈ విషయాలు మనకి సుఖాన్ని ఇస్తాయి. ఇంద్రియాల ద్వారా లోపలికి వచ్చి మనసుకి సుఖాన్ని అనుభూతి చెందుతుంది, మనసు అనుభూతి చెందుతుంది అనమాట సుఖాన్ని. కాబట్టి ఈ సుఖాలు ఉన్నాయే, విషయ సుఖాలు మూడు దోషాలతో కూడి ఉంటాయి. అవి ఏంటయ్యా మూడు దోషాలంటే క్షయ అనేది, సాతిశయం అనేది, పతనం అనేటువంటి మూడు దోషాలు. ఇప్పుడు ఈ దోషాలు మన ఈ భూలోకంలోనే కాదు, స్వర్గంలో కూడా ఉన్నాయన్నమాట. స్వర్గలోకంలో కూడా ఈ దోషాలు, ఆ సు స్వర్గ సుఖాల్లో కూడా ఈ దోషాలు ఉన్నాయన్నమాట. అందుకనే దేవేంద్రుడు అప్పుడప్పుడు అలర్ట్ అయిపోతూ ఎవడైనా నా పదవికి అడ్డొస్తాడేమోనని వాడి దగ్గరికి రకరకాల ఆ యొక్క అప్స అప్సరసలు పంపించడం, ఇలాంటి ఉపాయాలన్నీ మనం కథలు కథలుగా చూస్తుంటామే. దీని అంతటి కారణం ఏంటంటే స్వర్గ సుఖాల్లో కూడాను ఈ రకమైనటువంటి దోషాలు మూడు ఉండక తప్పదు. ఉదాహరణ తీసుకుందాం. ఇప్పుడు ఒక ఎలక్షన్లు ఉన్నాయి, వాడు ఒకడు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, బాగా డబ్బు ఖర్చు చేశాడు, వాడు బాగా మిని మన్ ఏదో పాపం గెలిచాడు, ఎమ్మెల్యే గెలిచాడు, మినిస్టర్ అయ్యాడు అనమాట. సరే బాగానే ఉంది, మినిస్టర్ అయ్యాడు కదా. అతడు గడువు ఎన్నేళ్ళు? ఐదేళ్లే. ఇప్పుడు మళ్ళీ మనకి ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఐదేళ్లే. ఒక సంవత్సరం అయిపోయింది వానికి, ఇంకెన్ని ఉన్నాయి? నాలుగేళ్లే ఉన్నాయి. దీన్ని క్షయదోషం అంటారు. కాబట్టి ఈ సుఖానికి ఎంత ఉంది? క్షయం తగ్గిపోతూ ఉంది సుఖం. కాబట్టి ఇది నాలుగేళ్ళు క్షయదోషం అంటాం, నానాటికి తరిగిపోతుంది అనమాట. సరే బాగుంది ఇది. క్షయదోషం అంటే ఏంది? మెల్ల టైం గడిచే కొద్దీ ఆ సుఖం తగ్గిపోతూ ఉంటుంది, ఇది క్షయదోషం. రెండోది ఏంటంటే తనకంటే మామూలు అదుగు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ముఖ్యమంత్రి ఉన్నాడు, ఆ ముఖ్యమంత్రిని చూస్తే వీడి కడుపుమంట, అసలు నాకైతే అన్ని లక్షణాలు ఉన్నాయి ముఖ్యమంత్రి అయ్యే లక్షణాలు, మరి వీడికి ఏంటి, వీడెందుకు అనవసరంగా ముఖ్యమంత్రి అయ్యాడు, నా నా నేను కాలేదే అన్నటువంటి అసూయ ఉంది, కడుపు మండుతుందే. ఈ దోషాన్ని ఏమంటామంటే సాతిశయ దోషము అని అంటాం అనమాట. అదే సరే, ఇక సరే సా వీడు ఏం చేశాడు మళ్ళీ, ఇది ఒక రకమైన అసూయని సాతిశయ దోషం అంటారు. సరే, మూడవ దోషం ఉంది కదా, ఏంటది? పతన దోషం. ఐదేళ్లు పూర్తయిపోయింది, వాడు ఇంకేం చేయాలి? సర్దుకొని వెనక్కి వెళ్ళిపోవాలన్నమాట. ఇదేంటిది? పతన దోషం. కాబట్టి ప్రతి విషయ సుఖంలోనూ ఈ క్షయ, సాతిశయ, పతన అనేటువంటి మూడు దోషాలతో కూడి ఉంటాయి. ఈ పరిస్థితి ఈ లోకంలో కాదు, పుణ్యం ధారపోసి సంపాదించిన స్వర్గాది లోకాల్లో కూడా ఇది తప్పదు. ఈ దోషాలతోనే ఉంటాయి ఆ స్వర్గ సుఖాలు. కాబట్టి భగవంతుడు ఏం చేస్తున్నాడు, నాయనా ఈ విషయ సుఖాల మీద నువ్వు పోవద్దయ్యా, అసంగ శస్త్రం అనే దాన్ని తీసుకుని ఈ సంసారము నరికేసేవయ్యా బాబు అనని చెప్తున్నాడు మనకనమాట. అసంగ శస్త్రాన్ని ఆశ్రయించి ఆశ్రయించి ఈ సంసారం నుంచి బంధనం నుంచి బయటపడు అంటున్నాడు అనమాట. సంగం అంటే ఏంటి? రాగం. అసంగం అంటే విరాగం. సంగము కరెంట్ లాగా ముట్టిన వాడిని ఏంటంటే ముట్టిన కరెంటుని ముట్టితే ఏమైపోతాం? చేస్తాం అనమాట. అలాగా సంగము సంగం అనేది ముట్టింది అంటే వాడికి ఇంకా గతే లేదు. ముముక్షువుకి అసంగమే మహాస్త్రం. కాబట్టి ముముక్షు అనేవాడు అసంగాన్ని ఆశ్రయించాలి కానీ సంఘాన్ని ఆశ్రయించరాదు. ఇప్పుడు దే దేవేదు దేవేంద్రుడు వజ్రాయుధంతో కొండ కొండలు కూడా నరికేస్తున్నాడని మనకు కథల్లో చూస్తున్నాం కదా. అలాగా ముముక్షువు కూడా అలా వజ్రాయుధం లాంటి అసంగం అనేటువంటి శస్త్రంతో తత్వజ్ఞాన నిష్ఠతో బాగా సంసార వృక్షాన్ని ఛేదించాలి అని చెప్తున్నాడు ఇక్కడ అనమాట. కాబట్టి వివేకంతో బాగా పదును పెట్టి ఆయుధానికి వైరాగ్యానికి వివేకము వైరాగ్యం, వివేకం అనేటువంటి పదునుని ఆ యొక్క అస్త్రానికి పెట్టి, వైరాగ్యం అనేటువంటి అస్త్రానికి వివేకం అనేటువంటి పదును పెట్టి దాన్ని సమూలంగా ఛేదించమంటున్నారు అన్నమాట. వైరాగ్యం దృఢంగా ఉంటేనే ఉంటేనే అందుకన్నాడు అసంగ శస్త్రేణ దృఢేన చిత్వా, దృఢంగా వైరాగ్యం, దృఢమైనటువంటి వైరాగ్యం పెట్టుకొని పెట్టుకుని నువ్వు ముందుకు సాగు అంటున్నాడు స్వామి అనమాట. ఇప్పుడు కత్తిని మనం ఒక చెట్టును నరకాలనుకోండి, ఆ కత్తిని గట్టిగా పట్టుకోనట్లయితే అది ఆ కొమ్మ తెగదన్నమాట. కాబట్టి ఈ వైరాగ్యం దృఢంగా లేకపోతే ఆ ముముక్షువుకి ఆ సంసార వృక్షాన్ని తెంపలేడు.
కాబట్టి ఆత్మ అనేది అన్నింట్లో ఉంది. కుక్క, పంది, గాడిద అన్నింట్లో ఉండి కూడా ఉపాధులు వాటి గుణదోషాలని అంటకుండా అసంగమై ఉందన్నమాట ఆత్మ. చూడండి, ఆత్మ లోపల ఉంది, అన్ని ఉపాధుల్లో ఉంది, కానీ ఆ ఉపాధులతో ఏమాత్రము సంగం అనేది కలగకుండా అలాగా విడిగా అంటక ఉందన్నమాట. నేను ఆత్మని, అసంగ స్వరూపుణ్ణి అనే భావన మనకి ఏం చేస్తుందంటే ఈ యొక్క సంసార బాధల నుండి మనల్ని తప్పిస్తుంది. ఈ అసంగ శస్త్రాన్ని ధరించినటువంటి నరుడు సుదర్శన చక్రాన్ని ధరించినటువంటి నారాయణులాగా భాసిస్తాడయ్యా అన్నాడు. ఒక సన్యాసి ఒక అతిథి ఆతిథ్యం ఇచ్చాడు. బాగా రకరకాల భోజనాలు, కమ్మ కమ్మనైనటువంటి వంటకాలని పెట్టాడు. పెట్టి చివరిన, స్వామి వంటల్ని బాగున్నాయా, ఎలా ఉన్నాయి అన్నాడు. ఆయన నన్ను అడుగుతావు, తిన్నవాడిని అడుగు అన్నట్ట. అంటే ఇది నిజమైనటువంటి అసంగం అన్నమాట. తిన్నవాడిని అడుగు, నన్నెందుకు అడుగుతావు అన్నాడు. నేను అన్న లోపల ఉన్న వాడికి తినడము, రుచులు ఇవన్నీ ఏమీ లేవు. కాబట్టి ఇది నిజమైనటువంటి సిద్ధ సిద్ధావస్థకు చెందినటువంటి అసంగ స్థితి ఇది అన్నమాట. నేను అసంగ స్వరూపుణ్ణి అనేటువంటి అసంగ స్వరూపమైనటువంటి ఆత్మని అనే భావన చేస్తూ చేస్తూ రాగా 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 అసంగ నిష్ఠ కలుగుతుందట. ఆ స్థితిని కలిగితే ఇక పరిపూర్ణమైనటువంటి వైరాగ్యం వచ్చినట్టే. ఆ వైరాగ్యంతో సంసార వృక్షాన్ని ఛేదించమని స్వామి చెప్తున్నారు. మనమందరం కూడా అటువంటి వైరాగ్యాన్ని సంపాదించే దిశగా మన యొక్క అడుగులు పడాలని కోరుతూ రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు.